ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
వంశగుర్తింపు చిహ్నములు బిర్ద్ టోటెం. నాలుగవ సగ దేవుళ్ళ చిహ్నము మిండోల్ అనగా తాబేలు. ఐదవ సగ దేవుళ్ళ చిహ్నము పోనాడ్ గువ్వ పావుర రకానికి చెందిన పక్షి. ఆరవ సగ దేవుళ్ళ చిహ్నము భుర్కాల్ అనగా పులి. ఏడవ సగ దేవుళ్ళ చిహ్నము నాగసర్పము. పన్నెండవ సగ దేవుళ్ళ చిహ్నము రామ్చిడి పోపట్ అనగా చిలుక. పైన తెలుపబడిన గోత్రాల వారు వారి గోత్ర చిహ్నముల దేవతముల దేవతలను చంపడం, వాటి మాంసమును సేవించడం కానీ జరగదు. వాటిని పూజిస్తారు మరియు ఆరాధిస్తారు. శ్రీ పాండికుపర్లింగో మానవ మరియు జంతువుల సంబంధమును కలిపినారు. మానవులు వాటి పూజ ఆరాధన చేయు విధానమును వివరించినాడు. దీనిని లింగో టోటం అనగా లింగోవాదము అని అంటారు. అనగా ప్రకృతిలో ఉండే ప్రతి జీవిని ప్రేమించడము ఎంతైనా అవసరమని తెలుస్తుంది. గోండి ధర్మం యొక్క విశిష్టత. గోండి ధర్మ ప్రజలు ప్రత్యేక ఆచార వ్యవహారములతో, నియమ నిబంధనలతో జీవన విధానమును గడుపుతారు. వీరి సంస్కృతి చాలా నియమ నిబంధనలతో రూపకల్పన చేయబడినది. ఈ ధర్మములలో స్త్రీలకు మగవారితో సమానమైన గౌరవ మర్యాదలు ఇవ్వబడినవి. ముఖ్యముగా మానవుల జనన, వివాహ, మరణ సంబంధములు చాలా నియమ నిబంధనలతో ఏర్పాటు చేయబడినవి. జననము. ఈ ధర్మ ప్రజలు ఇంటిలో శిశువు యొక్క జననము జరిగినప్పుడు వారు ఆచరించే ఆచారాలు ఎంతో ఉన్నతమైనవిగా మనకు కనిపిస్తాయి. శిశువు తల్లి గర్భము నుండి బయట ప్రపంచంలో అడుగుపెట్టినప్పుడు శిశువును శుభ్రముగా కడిగిన తర్వాత తల్లి కొరకు మరియు శిశువు కొరకు ఇంటి ముందర కానీ దొడ్డిలో కానీ స్నానాల కొరకు చిన్న గుంటను ఏర్పాటు చేస్తారు. దానిపై తునికి చెట్టు కట్టెలు, జీడి కట్టెలు, వేప కట్టెలు వేస్తారు. ప్రతిరోజు శిశువు మరియు తల్లికి అక్కడే స్నానము చేయిస్తారు. అదే రోజు ఇంటి గుమ్మం ముందు తునికి, జీడి, వేప కట్టెలను ఉంచుట ఆచారమే అయినా వారికి తెలియని విజ్ఞానం అందులో దాగి ఉన్నది. వేప, జీడి వలన క్రిములు, వైరస్ రావడానికి ఆస్కారం లేదు. కానీ వీరు ఆచారముగా వాటిని వాడతారు. అలాగే బాలెంతకు ప్రతిరోజు స్నానము చేయించే సమయంలో తక్కెడు, వాయిలు, చెట్ల ఆకులను నీటిలో వేడి చేసి స్నానాలు చేయిస్తారు. వాస్తవానికి ఆయుర్వేదికముగా శరీరంలోని నొప్పులను తగ్గించే శక్తి ఈ చెట్లకు కలదు. శిశువు జన్మించిన మొదటి రోజున ప్రత్యేకముగా ఆడవారి కొరకే పుట్టిసబ్బ అనగా భోజన వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. శిశువు యొక్క బొడ్డు అంటే నాభి ఊడిన నాడు బాలెంతను ఇంట్లోకి తెస్తారు. ఆ రోజు శిశువుకు మేనమామలు శిశువు యొక్క తల వెంట్రుకలు తీసేస్తారు. గోండి ప్రజలు పుట్టు వెంట్రుకలను ఉంచక ఇంట్లోకి వచ్చిన రోజే తీసివేయడము ఆచారం.
ఈ రోజును మొడసభ అనగా పురుడు పాచివి అని జరుపుకుంటారు. ముత్తైదవులు వచ్చి సాంప్రదాయ రీతిలో బాలింతకు కుంకుమ పూలు పెట్టి పాటలు పాడతారు. ఆడవారి కొరకే విందు ఏర్పాటు చేయబడుతుంది. ఇదే రోజు సుయిన్ అనగా మంత్రసాని బాలింతను నూతి దగ్గరికి తీసుకొని పోయి నీటి పూజ చేయించడం జరుగుతుంది. పసుపు కుంకుమతో బావి దగ్గర ఎహవేలక్, కమకబూదక్, సాటే ఆస్రాంగ్ మరియు ముంజాంగ్ అనే దేవతల పూజలు చేస్తారు. ఇరవై ఒక్క రోజులకు బారసాల చేయబడుతుంది. ఈరోజు బంధువులందరినీ పిలిచి వారి సగ ఇంటి దేవుని పేరు మీద పూజ చేస్తారు. దీనిని తొకుడుపోరి అని అంటారు. అదే రోజు శిశువు యొక్క నామకరణము చేయడం జరుగుతుంది. ఈ రోజు నుండి బాలెంతకు పడక మంచం ఇస్తారు. అంతకుముందు క్రింద నేలపైనే పడుకోబెడతారు. గోండి సంస్కృతి ప్రజలలో వివాహములో ఆచరించేటటువంటి పద్ధతులు, ఆచారాలు చాలా ధార్మికమైనవిగా, ఉన్నతమైనవిగా మనకు కనిపిస్తాయి. వివాహమునకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. వివాహ పద్ధతులు, ఆచారములు చాలా సాంప్రదాయబద్ధంగా ఉంటాయి. వెనుకటి కాలంలో దాదాపు ఎనిమిది రోజులు వివాహ సంబరాలు జరుపుకునేవారు. వివాహములలో పీసివాట్వాల్ అనగా బలవంతపు వివాహము, బలవంతముగా ఎత్తుకొని పోయి వివాహము చేసుకొనుట. దీనిలో ప్రత్యేకత ఏమిటంటే మగవారిని కూడా చేలల నుండి, సంతలలో నుండి బలవంతముగా ఎత్తుకొని పోయి వివాహము జరిపేవారు. ముందుగానే సగ ఘట్టము సంబంధాలు తెలుసుకొని సంత నుండి కానీ చేను నుండి కానీ బలవంతముగా ఎత్తుకొని పోతారు. తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు కానీ అబ్బాయి తరపు తల్లిదండ్రులు కానీ వారి ఊరిలోని కొంతమంది పంచులను తీసుకొని పోయి సంబంధమును ఖాయము చేసి పెళ్లి నిర్ణయించడం జరుగుతుంది. కొన్నిసార్లు జరిమానా కూడా విధించడము చేస్తారు. శివారు సోనవాల్ అనగా అమ్మాయి తనకు నచ్చిన వారింటికి పోయి ఇంటిలో ప్రవేశిస్తుంది. దీనిని శివారు సోనవాల్ అని అంటారు. అయితే ముందుగానే సగా గోత్రము కలుస్తుందా లేదా అని ఆలోచించి ఈ నిర్ణయంను తీసుకుంటుంది. దానిని దాదాపు ప్రేమ పెళ్లిగా భావించవచ్చు. ఈ పెళ్లి విషయంలో ఆడవారికి స్వేచ్ఛ, స్వతంత్రము సంపూర్ణంగా ఉంటుంది. వారికి నచ్చిన వారి ఇంటికి మాత్రమే ఇలా శివార్ పోతారు. తర్వాత పెద్దల అంగీకారము పొంది వివాహము నిర్ణయించడం పడుతుంది. లాంసడే ఇల్లరికం, వరుడు వధువు ఇంటికి ఇల్లరికం పోవడం. సాంప్రదాయ వివాహములో వివాహానికి వధువును అడగడానికి పోయే ముందు వారి సగ యొక్క గొప్పతనానికి ప్రాధాన్యత ఇస్తారు. ప్రత్యేకత ఏమిటంటే ఉదాహరణకు వరుడు ఆరవ సగకు చెందిన వారనుకుంటే వధువు ఏడవ సగ అమ్మాయి అయినట్లయితే అమ్మాయి యొక్క తల్లి నాలుగవ సగకు చెంది ఉండి అబ్బాయి యొక్క తల్లి కూడా నాలుగవ సగకు చెంది ఉంటే వారి సగాపాలు ఒకటేనని, అమ్మాయికి అబ్బాయికి ఎట్టి పరిస్థితులలోనూ వివాహ సంబంధము కుదరదని వాళ్ళు వివాహాన్ని కుదుర్చుకోరు. అనగా వధూవరుల తల్లులు ఒకే సగకు చెందిన వారై ఉండరాదు. నేటికి వివాహ సంబంధములో సగ యొక్క పద్ధతిని పాటిస్తున్నారు. నాడైతే అమ్మాయి వారికి ఎదురు కట్నం, కన్యాశుల్కం ఇచ్చి వివాహం చేసుకునేవారు. వివాహ విషయంలో పాండికుప్పర్లింగం యొక్క ఆలోచన శాస్త్రీయ పద్ధతిలో ఉన్నది. స్వగోత్ర వివాహము చేసుకోవడానికి వీలు లేదు. మరియు అమ్మాయి అబ్బాయిలు అబ్బాయి తల్లులు ఒకే సగకు చెందిన వారైతే పాలు ఒకటే అవుతాయి కనుక పెళ్లి కుదిర్చడానికి వీలు లేదు. అలాగే ఒకటి నుంచి పన్నెండు సగల వరకు గోత్రాలను విభజించి సరి సంఖ్య సరి సంఖ్య వారితో పెళ్లి సంబంధాలు పెట్టుకోకూడదు. అనగా రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండో సగవారు. అలాగే బేసి సంఖ్య గోత్రాలు బేసి సంఖ్య వారితో పెళ్లి కుదుర్చుకోవడానికి వీలు లేదు అని ఆయన తెలియజేయటం జరిగినది. వధువు నిశ్చితార్థం కొరకు పోయే ముందు వరుడు ఎన్ని సగాలకు చెందిన వారైతే అన్ని కనుపుల కల వెదురు కట్టును పట్టుకొని బయలుదేరుతారు. ఉదాహరణకు ఆరవ సగవారు వరునికి నిశ్చితార్థం కొరకు వధువు ఇంటికి బయలుదేరే ముందు ఆరు కణుపులు కల వెదురు కర్రను పట్టుకొని వెళుతారు. ఊరి పొలిమేరలో శుభశకునము అల్లు చూస్తారు. సాధారణముగా పాలపిట్టను శుభసూచకముగా భావిస్తారు. వధువు ఊరికి పోయిన తర్వాత అక్కడ ఊరి పొలిమేరలో శుభశకునము చూస్తారు. వధువు ఇంటివారు సగౌరవముగా ఆహ్వానించి వారికి కావలసిన మర్యాదలు చేస్తారు. ఊరి పెద్దవారు పంతులు కూర్చుండి వధువు నిశ్చితార్థం చేస్తారు. వరుని తరఫున వధువు తరఫున బీడి చుట్ట పుచ్చుకుంటారు. బీడి చుట్ట పరస్పరం స్వీకరించారంటే సంపూర్ణ అంగీకారం తెలిపినట్లే. తదుపరి భోజనాలు ముగించుకొని వీరు తీసుకువెళ్లిన వెదురు కర్రను వారి ఇంటి యొక్క చూరులో ఉంచుతారు. పెళ్లి అయ్యే వరకు మా తరఫున రక్షణగా ఉంచుతున్నామని చెబుతారు. ఇంటి చూరులో వెదురు కర్ర కనిపించేదంటే దాదాపు ఆ ఇంటిలోని అమ్మాయి నిశ్చితార్థం అయినట్లు భావిస్తారు. వివాహం యొక్క తేదీ దాదాపు అదే రోజు నిర్ణయించబడుతుంది. ఇల్లరికం బలవంతపు వివాహములను మినహించి దాదాపు వివాహాలు వరుని గృహమునందే జరుగుతాయి. ఈ సమాజంలో వధువులు వరుని గృహమునకు వస్తుంది. వివాహము తేదీ నిర్ణయించిన వివాహమునకు ఒకరోజు ముందు వరుని తరఫున ఒక వ్యక్తి ఇంటికి వెళుతాడు. ఇతనిని సుర్వెర్తల్ అంటారు. పెళ్లికి ముందు రోజు రాత్రి వరుని గ్రామంలో వధువుకు కేటాయించిన ఇంటి వద్దకు తీసుకొని వస్తారు. జానసరోన్ అనగా విడిది గృహము. వధువు ఏ సగకు చెందిన అమ్మాయి అయితే అదే సగ వారి యొక్క గృహములో విడిది ఏర్పాటు చేస్తారు. ఉదాహరణకు ఐదవ సగ అమ్మాయి అయితే ఐదవ సగ వారి గృహమును విడిది గృహముగా ఏర్పాటు చేస్తారు. అవ్వన పూజ అంటే పోచమ్మ యొక్క పూజ చేయడం. వివాహానికి ఒకరోజు ముందు ఊరిలోని పోచమ్మ దగ్గరికి వెళ్ళి పూజ చేస్తారు. వారి వారి ఆర్థిక పరిస్థితిని అనుసరించి పూజలు చేయడం జరుగుతుంది. ఏర్దోస్వల్ అనగా మంగళ స్నానం చేయించడం. వివాహానికి ముందు రోజు వధువరులకు పసుపు పెట్టి స్నానాలు చేయిస్తారు. వారి బంధువుల ఇళ్లలో కనీసం ఐదు సార్లైనా చల్లటి నీటితో స్నానాలు చేయిస్తారు. మరియు వారికి తీపి పదార్థాలు చేసి పెట్టడం ఆచారం. కపిడిగడి తెల్లటి బట్టలను తీసుకొని లేదా ఒక ధోవతిని పసుపులో నానబెట్టి ఎండబెట్టుతారు. వాటిని కపిడిగడి పేరు మీద పోచమ్మ అంటే అవ్వల గుడికి తీసుకొని పోయి దేవారి అనగా పూజారి ద్వారా పూజ చేసి తీసుకువస్తారు. తర్వాత హారతిని తయారు చేస్తారు. ఇవి రెండు హారతులు తయారు చేస్తారు. ఒకటి వధువుకు, మరొకటి వరునికి ఇస్తారు.
వీటిలో రెండు సమాన కుడుకలను ఒకదానిపై ఒకటి ఎదురెదురుగా వేసి దానిలో ఇరవై ఐదు పైసలు ఉంచి దారముతో చుట్టుతారు. అక్కడే వధూవరులకు ఒక్కొక్క కత్తిని ఇస్తారు. ఈ కత్తిని కటార్ అని అంటారు. ఈ కత్తులకు చుట్టూ బట్టను చుట్టి ఖడ్గము మాదిరిగా వారికి ఇస్తారు. వధువు వరుడు బయట ఎటు వెళ్ళినా తప్పకుండా ఈ ఖడ్గమును మరియు గొంగలిని కప్పుకొని వెళ్ళాలి. వదిన వరుస వారు మాత్రమే ఈ హారతిని పట్టుకొని వధూవరుల ముందర నడుస్తారు. వారిని అంగే అని అంటారు. భాటో అనగా బావ. వధూవరులకు బావ వరస అయ్యే వారిని వారికి భాటోగా అనగా బావగా చేస్తారు. ముఖ్యంగా వీరు వధూవరులకు కప్పే గొంగలిని ఒక వెదురు కర్రను పట్టుకొని ఉంటారు. వధూవరులను పెళ్లి పందిరిలోకి ఇతర పూజా కార్యక్రమాలకు వీరు ఎత్తుకొని వెళ్ళవలెను. వివాహం రోజు ప్రాతకాలమున లేచి ఇల్లు వాకిలిని అలికి శుభ్రం పరుస్తారు. వధువు బంధువులకు కావలసిన అల్పాహారము, తేనెరు వంటివి విడిది ఏర్పాటు చేసిన స్థలమునకు పంపుతారు. కుమ్మె కుమ్మాల్ వరుని యొక్క మేనత్త మేనమామ కుమ్మరి వారి దగ్గర నుండి తెచ్చిన ఐదు చిన్న ముంతలు, వీటిని కరియా కుపాంగ్ అని అంటారు. అలంకరించి ఒక వెదురు గుల్లలో ఎత్తుకొని అక్కడి నుండి ఊరి మధ్యలో కానీ ఊరి బయట కానీ ఖాళీ స్థలంలో వాటిని నీళ్లు మరియు నిప్పురవ్వను పోసి ఉంచుతారు. దీనిని పనెడుబే అని పూజ చేస్తారు. తిరిగి వాటిని పెళ్లి పందిరికి తీసుకువస్తారు. లీకోట్వాల్ అనగా పెళ్లి పందిరిలో జొన్నపిండి, పసుపు, కుంకుమ, గులాల్, జొన్నలు కలిపి ముగ్గును వేస్తారు. అందులోనే పీటలను వేసి వధూవరులను కూర్చోబెట్టుతారు. ముగ్గులో ఐదు స్థలాలు జొన్నలు ఉంచిన వాటి మీద చిన్న కుండలను అంటే కరియా కూపం ఉంచి వాటిపై దీపం ప్రమిదను ఉంచి నూనె వేసి దీపములను వెలిగిస్తారు. వాటి చుట్టూ దారముతో ఐదు సార్లు చుట్టుతారు. వధువుకు పెళ్లి బట్టలు పంపుతారు. ఒకే ధోతిని సగము చింపి వధువుకు సగము వరునికి సగం ఇస్తారు. దాని అర్థం ఏమనగా నేటి నుంచి వీరు ఒకటైపోవాలి అని. పెళ్లి బట్టలన్నీ దాదాపు పసుపుతో నాన్పి ఎండబెట్టినవే వాడతారు. పెళ్లికి ముందు కూడా వధూవరులను పసుపు ముద్దలతో రుద్ది స్నానము చేయిస్తారు. శాస్త్రీయంగా పసుపులో సూక్ష్మ వినాశక అంటే యాంటీబయాటిక్ గుణాలున్నాయి అని విజ్ఞాన శాస్త్రము ప్రబోధిస్తుంది. ఈ సమాజము వారు తెలియకుండానే పసుపును అధికంగా వాడడం వీరి ఆలోచన శక్తికి దర్పణం పట్టుతుంది. లేదా కొన్ని వేల సంవత్సరాల క్రితమే పసుపులో రోగనిరోధక శక్తులు ఉన్నట్లు గ్రహించి ఉంటారు. గోవర్ధన్ గోటర్ ఊరి మధ్యలో కానీ ఊరి బయట కానీ ఖాళీ స్థలములో ఒక కుండలో మంచినీరు మరియు నిప్పురవ వేసి అక్కడ ఉంచుతారు. ఇక్కడే వధూవరులను ఎదుర్కోవడం జరుగుతుంది. వధూవరులను క్రొత్త బట్టలతో ముస్తాబు చేస్తారు. తర్వాత వారిని బావవరస వాళ్ళు ఇంటి నుండి బయటకి ఎత్తుకొని వస్తారు. వధూవరులు వారి వారి ఇంటి సగ దేవుని పేరు మీద ఒక్కొక్క టెంకాయ కొట్టి పూజ చేస్తారు. తర్వాత వారిని గోవర్ధన్ గోటర్కు తీసుకొని వస్తారు. వారిని ఎదురెదురుగా నిలబెట్టించి మధ్యలో ఒక క్రొత్త గుడ్డను ఉంచుతారు. వధువు తరఫు బంధువులు వరుని తరఫు బంధువులు ఎదురెదురుగా నిలబడి లింగోగట్టి అనగా బ్రహ్మముడి మూడు ముళ్ళు వేస్తారు. అక్కడే అక్షంతలు చల్లుతారు. ఊరి మధ్యలో కానీ ఊరి బయట కానీ జరిగే ఈ పద్ధతి వెనుక ఎంతో తెలియని విషయం ఉంది. ఈ ప్రకృతిలో పుట్టిన మనము ప్రకృతిలో జీవించడానికి పంచభూతాల సాక్షిగా, ప్రకృతి సాక్షిగా ఎలాంటి అడ్డగోడలు లేకుండా అందరి సమక్షంలో దేవుని సాక్షిగా నిన్ను నేటి నుండి నా జీవిత భాగస్వామిగా స్వీకరిస్తున్నాను అని అర్థం. ఇంకొక నమ్మకం ఏమంటే స్వయంగా పాండికుపర్లింగో భగవంతుడు ఇక్కడ బ్రహ్మముడి వేస్తాడు అనే ప్రగాఢ విశ్వాసం కలదు. గోవర్ధన్ గోటార్ నుండి వధూవరులను ఎత్తుకుని పెళ్లి పందిర్లోకి అందరూ కరియకూపం చిన్న కుండలు చుట్టూ చుట్టిన పోలు దాని చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తారు. పీటల మీద కొద్దిసేపు కూర్చున్న తర్వాత లేచి మళ్ళీ పెళ్లి బట్టలు మార్చుకొని వస్తారు. వధూవరులకు పసుపుతో రుద్ది కరియకూపంకు నీరు పోసి మంగళ స్నానం చేయిస్తారు. మళ్ళీ నూతన వస్త్రములు ధరించి పెళ్లి పీటల మీద కూర్చున్న తర్వాత మంగళసూత్రమును కట్టుతారు. అప్పుడు అందరూ ఆనందోత్సవంతో నృత్యములు చేస్తారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.